హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Mister Lucky Chat. Friends, movie మాత్రం చాలా అంటే చాలా బాగుంది. కే ర్యాంప్ నిజంగా చెప్తున్నా, ర్యాంప్ లాగా ఉంది మూవీ మాత్రం. దానికన్నా ముందు మీకు లైక్ టార్గెట్ ఇస్తున్నా, ఒక 1500 లైక్ టార్గెట్ ఇస్తున్నా. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. టాపిక్లోకి వెళ్ళే ముందు ఏంటంటే దాని పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా వీడియోస్ మరిన్ని వీడియోస్ చూడగలుగుతారు. ఫ్రెండ్స్, కే ర్యాంప్ మూవీ గురించి చెప్పాలంటే నిజం చెప్తున్నా, హీరో ఇంట్రడ్యూసింగ్ సీన్ మాత్రం చాలా గూస్ బంప్స్ తెప్పిస్తుంది ఫ్రెండ్స్. నిజం చెప్తున్నా, ఎంట్రీ సీన్ మాత్రం, ఎంట్రీ సీన్తోనే ఒక వైబ్లోకి తీసుకెళ్ళిపోతాడు కిరణ్ అన్న. నిజం చెప్తున్నా, నేను కా మూవీలో కూడా అంత పూర్తి ఇంట్రొడ్యూసింగ్ సీన్ మాత్రం లేదు, కానీ దీంట్లో మాత్రం అంతకన్నా మించి ఉంది. మూవీ మాత్రం చాలా బాగుంటుంది. కొంచెము ఫస్ట్ హాఫ్ వచ్చేసరికి ఓకే, 40 minutes to 50 minutes దాకా బాగుంటుంది. దాని తర్వాత ఇంటర్వెల్ బ్యాంగ్ మాత్రం మైండ్ బ్లాక్ చేసేస్తుంది. నిజం చెప్తున్నా, నేను చాలా అంటే మైండ్ బ్లాక్ చేసేస్తుంది. సెకండ్ హాఫ్ ఏముంటుంది రా నాయన సినిమాలో, అసలు ఏమైనా ఉందా అసలు లేదా అనుకునే ముందే అలానే ఆ లవ్ స్టోరీ యాంగిల్ నడుస్తూనే ఉంటుంది కాబట్టి ఇంటర్వెల్లో టేస్ట్ ఉంటుంది భయ్యా, చాలా బాగుంటుంది ఆ టేస్ట్. అంతేకాకుండా సెకండ్ హాఫ్ వచ్చేసరికి ఆయన స్ట్రగుల్ చేసే ఫేసెస్, హీరోయిన్కి కొన్ని ఒక వ్యాధి అనేది ఉంటుంది, ఆ వ్యాధి గురించి ఆ ఫేసెస్, అలాగే మన ఏమంటారు వాళ్ళ నరేష్ సాయి కుమార్ గారు వాళ్ళ ఇద్దరి మధ్యలో మాటల సన్నివేశాలు కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. ఆ టైమింగ్ డెలివరీ కామెడీ మాత్రం బాగుంటుంది. నిజం చెప్తున్నా, ఈ దీపావళికి మాత్రం ఫస్ట్ బ్లాస్ట్ మూవీ ఏదైనా ఉందంటే కే ర్యాంపే అని నేను చెప్పగలుగుతున్నా. నేను నిన్న కూడా చూశాను, తెలుసు కదా మూవీ, అది సెకండ్ ప్లేస్ ఇవ్వగలుగుతున్నా. డ్యూడ్ మూవీ కూడా సెకండ్ ప్లేస్ ఇవ్వగలుగుతున్నా. ఫస్ట్ కే ర్యాంప్ మూవీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. సాంగ్స్ కూడా ఒక 2-3 బాగున్నాయి. అంతేకాకుండా అన్నకు మ్యారేజ్ కలిసి వచ్చింది అనుకున్నా, కా మూవీతో పెద్ద బ్లాక్ బాస్టర్ కొట్టిండు. మళ్ళీ చెప్తున్నా, ఏందో మళ్ళీ మ్యారేజ్ కలిసి వచ్చిందా, మళ్ళీ ఆయన స్వయం కృషి అని చెప్దామా, ఒక మెగాస్టార్ తర్వాత, ఒక రవితేజ గారి తర్వాత, ఒక రజనీకాంత్ తర్వాత కిరణ్ అబ్బవరం అన్న ఇప్పుడు ఇంత స్థాయికి ఎదిగిందంటే నిజంగా హ్యాండ్సప్ చేయాల్సిందే. సెకండ్ హాఫ్ వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, కామెడీ బాగుంటుంది, అన్నీ బాగుంటాయి, జానర్ వైజ్గా సాంగ్స్ కూడా కొన్ని బాగుంటుంది, ఎమోషనల్ సీన్స్ కూడా కొన్ని ఉన్నాయి, చాలా బాగా పండాయి. అంతేకాకుండా చైతన్య చాలా బాగా హ్యాండిల్ చేసిండు, మ్యూజిక్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయన కొడుకు పుట్టిన తర్వాత ఈ మూవీ అనుకుంటా, నిజం చెప్తున్నా బాగుంది మూవీ. నిజం చెప్పాలంటే చాలా అంటే చాలా బాగుంది. ఆయన కొడుకు పుట్టిన తర్వాత కాబట్టి మూవీ చాలా బాగుంది. అంతేకాకుండా కే ర్యాంప్ గురించి మాట్లాడుకోవాలంటే మూవీలో కిరణ్ అన్న చాలా పాజిటివ్గా ఎనర్జెటిక్ యాక్టింగ్ చేసి నిజం చెప్తున్నా, one man show, comedy timing మాత్రం బాగున్నాయి. అంతే డైరెక్షన్ డిపార్ట్మెంట్ బాగుంది. స్టోరీ లైన్ కొంచెం వీక్ రొటీన్ స్టోరీ లాగా ఉంటుంది, కానీ తీసిన విధానం మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మ్యూజిక్ డైరెక్టర్ ఎవరో కానీ ఆ టైమింగ్కి బీజిఎం బాగానే ఉంది, స్క్రీన్ ప్లే బాగుంది, ఫోటోగ్రాఫింగ్ కూడా బాగుంది. అంతేకాకుండా వెన్నెల కిషోర్ ఉన్నంతసేపు మాత్రం కామెడీ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. హీరోయిన్ యాక్టింగ్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్, నిజం చెప్తున్నా.
చాలా అంటే చాలా. ఇంటర్వెల్ బ్యాంగ్ మాత్రం గూస్ బంప్స్ లేపుతుంది. అంతేకాకుండా క్లైమాక్స్ వచ్చేసరికి దాని అమ్మ 40 మినిట్స్ పెట్టిండు. కామెడీతో పాటు ఎమోషనల్ సీన్స్తో పాటు చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నిజం చెప్తున్నా, ఇంటర్వెల్ బ్యాంగ్ కూడా ఎలా రాసుకున్నా అంటే చాలా బాగా రాసుకుండు. హ్యాట్సప్ చేయాల్సింది డైరెక్టర్ ఎవరు నాకు కూడా తెలియదు, మన పేరు కూడా తెలియదు. జస్ట్ KiranAbbavaram అనే ఆ పేరు గురించే పోయాం తప్ప మనము మూవీకి డైరెక్టర్ కూడా మనకు కరెక్ట్గా తెలియదు. మూవీ మాత్రం చాలా బాగా ఉంది. మళ్ళీ మళ్ళీ చూడాల్సిన మూవీ ఇది. దీపావళికి మాత్రం పెద్ద బ్లాక్ బస్టర్ అనుకుంటున్నా ఫ్రెండ్స్. Thanks for watching. జై హింద్.